యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన నలభై మొదటి పది వచనాలు. ఈ కీర్తన ప్రాముఖ్యంగా రెండు భాగాల్లో విభజించినట్టు మనము చూడొచ్చు. ఈ భాగాన్ని ఆ మొదటి ఆ భాగంలో ఆయన ప్రభు ఇంతకు ముందు తనని విడిపించిన ఆ అపాయములో నుంచి విడిపించిన కారణాన చాలా ఉత్సాహంతో ప్రభుని ఆరాధిస్తూ రాస్తా ఉంటున్న మాటల్ని చూడొచ్చు. రెండో భాగంలో ఆయన వెళ్తున్న ఆపత్తు, ఆయన వెళ్తున్న విపత్తు గుండా ఆ ప్రభు కొరకు, ప్రభు నన్ను విడిపించాలి, ప్రభు నన్ను బయటకు తీసుకుని రావాలని చాలా ఆందోళనతో ప్రభు వైపు చూస్తున్నట్టు మనము చూడొచ్చు. ఇక్కడ ఆ ప్రాముఖ్యంగా మొదటి మూడు వచనాల్లో దేవుడు తనకి చేసిన ఐదు విషయాల గురించి దావీదు చాలా స్పష్టంగా ఆ రాయడం మనం చూడొచ్చు. మొదటిగా ఆయన చెబుతున్న మాట ఆ మొదటి వచనంలో I he I waited for the Lord, he turned to me and he heard my cry. నేను ప్రభు కొరకు ఎదురు చూశాను, ఆయన నా మొర విన్నాడు, ఆయన నా వైపు తిరిగాడు, నా వైపు తిరిగాడు, నా మొర విన్నాడు. ఇది ఒక క్రైస్తవుని యొక్క చాలా తారాస్థాయి యొక్క తృప్తి ఏంటంటే, నా ప్రభు చూశాడు, నా ప్రభు విన్నాడు, నా ప్రభు వింటే చాలు, ఇంకెవరు విన్నా వినకపోయినా దాంతో నాకేం పని ఉంది. అందుకనే దాని పర్యవసానాన్ని ఆయన కింద రాస్తా ఉంటాడు. నాలుగో వచనంలో ఆయన అంటాడు, ఆ ప్రభు ప్రభు వైపు చూడకుండా వేరు వాటి వైపు, వేరు ప్రజల వైపు, గర్విష్ఠుల వైపు, ఏదో ప్రగల్భాలు పలుకునే వాళ్ళ వైపు చూస్తే ఏమి లాభమో అని పలుకుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆ దావీదు చెబుతా ఉంటున్న మాట, ఆ ప్రభు వైపు ఎప్పుడైతే మనం చూస్తామో ఆయన ఖచ్చితంగా ఆలకించే దేవుడు. ఒక విరిగిన హృదయం, ఒక నలిగిన మనస్సు, ఒక యథార్థమైన ఆ దృక్పథము కలిగి మనము ఎంత చిన్న ప్రార్థన చేసినా ప్రభు ఆ ప్రార్థన హండ్రెడ్ పర్సెంట్ వింటాడు. వింటాడు అని అంటే దాని అర్థము బహుశా మనం అనుకున్నట్టు లేక మనకి ఇష్టమైనట్టు జవాబు ఇవ్వకపోవచ్చేమో, కానీ ప్రార్థన మాత్రం నిఖచ్చితంగా ఆయన వింటాడు. ఇది గ్యారంటీ, ఇది బైబిల్ చెబుతున్న ఖచ్చితత్వం. కనుకనే ఆ కొత్త నిబంధన మనకి ఇస్తా ఉంటున్న చక్కటి సలహా ఏంటంటే, ఎడతెగకుండా ప్రార్థన చేయండి. సలహా కంటే ఇది దేవుని చిత్తము అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తా ఉంది. కనుక ఆ దేవుని యెడల మనము మనము ఇలాంటి వైఖరిని ఎన్నడూ కలిగి ఉండాలి. నిత్యము ఆయనతో మొరపెట్టుకుంటూ, నిత్యము విరిగి నలిగిన హృదయంతో ఆయనకి మొరపెడుతూ, ఆయనతో ఆయన వైపు చూస్తూ, నీ సహాయమే నాకు కావాలి ప్రభు. ఎందుకంటే వేరే వాళ్ళ సహాయము బహుశా పరిస్థితిని మారుస్తుందేమో కానీ మనల్ని మార్చదు. వేరే వాళ్ళ సహాయము బహుశా తాత్కాలిక ఆ మేలు చేస్తుందేమో కానీ నిత్య మేలు చేయదు. వేరే వాళ్ళ సహాయము కేవలం ఆ క్షణానికి మాత్రమే ఉపయోగపడుతుందేమో కానీ అది అది ఎక్కువ దూరము మనకి మనకి రాదు. కనుక ప్రభు దగ్గర నుంచి మాత్రమే పొందే జవాబు కొరకై మనం ఎదురు చూడడం నేర్చుకోవాలి. రెండో విషయం ఏం చెప్తున్నాడంటే, రెండో విషయంలో అంటున్నాడు, ఆయన నన్ను జిగట కలిగిన దొంగ ఊబిలో నుంచి తీసి ఆయన ఆ ఆ మట్టిలో నుంచి, ఆ మురికిలో నుంచి ఆయన నన్ను బయటికి లేపి అనే మాటను చెబుతున్నాడు. ఇంకో మాటలో దావీదు చెబుతా ఉంటున్న మాట, ఎంత అపాయంలో ఉన్నాడు అని అంటే ఆయన జిగట కలిగిన ఊబిలో ఉన్నాడు. అంటే ఆ ఒక కాలు బయటికి తీయడానికి ప్రయత్నం చేస్తే ఇంకా లోపలికి వెళ్ళిపోయే పరిస్థితి. జిగట కలిగిన ఊబిలో నుంచి రక్షించాలంటే బయట ఉంటున్న వ్యక్తి రక్షించడమే సాధ్యం, కానీ లోపల ఇంకొకడు జిగటి కలిగిన ఊబిలో ఉండి ఈ వ్యక్తి ఆ వ్యక్తిని రక్షించడం సాధ్యం లేదు. రక్షించడానికి ప్రయత్నం చేసిన ప్రతిసారి ఇద్దరు లోపలికి వెళ్తారు తప్ప బయటికి రాలేరు. కనుక ఇక్కడ దావీదు చెప్తా ఉంటున్నాడు, ప్రభు ఇప్పుడు విన్నాడు అంటే ఎక్కడ దూరంగా ఉండి చేయగలిగిన పనిని ఇప్పుడు రెండవ వచనంలో దగ్గరకు వచ్చేసాడట. ప్రభు దగ్గరకు వచ్చేసి ఇప్పుడు ప్రభు తనకు సమీపంగా ఉండి తనని రక్షించడం మనం చూడొచ్చు. ప్రభు మనకి దగ్గర రావడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ఆయన మోషేతో కూడా చెప్తా ఉంటున్నాడు, నా ప్రజల మొర విని నేను దిగి వచ్చాను అంటాడు. మన ప్రభువు దిగి రావడానికి ఇష్టపడే దేవుడు. కనుక ఆ దావీదు తన ప్రభు తనని ఈ అపాయం నుంచి బయటకు తీసుకొని వచ్చి, ఈ మురికి నుంచి, ఈ ప్రాణాపాయం నుంచి బయటకు తీసుకొని వచ్చాడు అని చెబుతా ఉంటున్నాడు. మెటికి ఇది ఆ కవిత్వంలో ఆ వర్ణించిన ఆ వివరణ, ఆ పదజాలను వాడుతున్నాడు. ఆ తర్వాత కేవలం బయటకు తీసుకొని వచ్చి ఆ వదిలేయడమే కాదు, ప్రభు ఏదన్నా చేసినప్పుడు ఆయన పూర్తిగా చేసేవాడు. ఇంకో మాటలో మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే, మనం అడిగేది కేవలం మన కంటి చూపు మేర వరకు ఎంత కనిపిస్తుంది అంతే అడుగుతాం, మనకి ఏం అనిపిస్తుంది అంతే అడుగుతాం, మనకి ఎట్లా అనిపిస్తుంది అంతే అడుగుతాం. కానీ ప్రభు ఇచ్చే జవాబు మాత్రము మనం విన్నదానికంటే, కన్నదానికంటే ఎక్కువ ఇస్తాడు, అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు. ఎందుకంటే ఆయన నిత్యత్వాన్ని చూసేవాడు గనుక. అందుకని ఇక్కడ కూడా ఆ ఈ వ్యక్తి మొరపెట్టినప్పుడు బయటకు తీసుకొని వచ్చి వదిలేయలేదు, కానీ ఈ వ్యక్తిని ఆ అపాయకరమైన పరిస్థితుల నుంచి తీసుకొని వచ్చి ఆయన బండ మీద తన పాదములు నిలుపుతా వచ్చాడు. బండ మీద అని అంటే ఆ క్రీస్తు అనే బండ ఆ కొత్త నిబంధనలో మనము చూడొచ్చు. అయితే మనం ఆ బండ మీద నిలబడుతున్నాం. దావీదు ఆ బండ గురించి మాట్లాడట్లేదు బహుశా ఇక్కడ. అయితే దావీదు ఇక్కడ ఆ ఒక స్థిరమైన భూమి గురించి మాట్లాడుతున్నాడు. లేకపోతే ఆ ఆ రెండింటికి వ్యత్యాసం, ఒకటేమో మునిగిపోయే భూమి, ఒకటేమో మునగని భూమి, ఒకటేమో అపాయకరమైనది, ఒకటేమో క్షేమకరమైన దాని గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రభు తనకి ఇచ్చిన క్షేమాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రభు ఎన్నటికీ మనం క్షేమకరమైన స్థానానికి తీసుకొని వెళ్తా వెళ్తాడు. అది నొప్పిగా అనిపించవచ్చు, దెబ్బగా అనిపించవచ్చు, గద్దింపుగా అనిపించవచ్చు, కానీ ఏదైనా ప్రభు చేస్తే అది క్షేమమే, మనకి క్షేమమే. ప్రభు ప్రభు దగ్గరకు వచ్చిన వారికి ఆయన కీడు ఎన్నడూ చేయడు, చేయజాలడు. అంతేకాకుండా మనము ఆ నాలుగవదిగా చూసినట్లయితే, మూడవదిగా ఆ మనము ఆయన బండ మీద తన తనని నిలుపుతా వచ్చాడు. ఆ స్థిరమైన భూమి మీద తనని తీసుకొని వస్తా వచ్చాడు. ఈ యొక్క గట్టి భూమి మీద ఆయనని తీసుకొని వస్తా వచ్చాడు. గట్టి భూమి మీద ఆయనని తీసుకొని వచ్చి ఆయనకి కదలని ఒక స్థానాన్ని ఆయన ఇచ్చినట్టు మనము చూడొచ్చు. కదలని ఆ ఒక స్థానం అంటే ప్రభువు గతములో మొర వినడం, బయటకు తీసుకొని రావడమే కాదు కానీ ఆయన యొక్క భవిష్యత్తుని కూడా ఆయన క్షేమంగా పెడతా ఉంటున్నాడు. భవిష్యత్తుని కూడా అద్భుతముగా ఆయన క్షేమంగా ఆ పెట్టడము దావీదు ఇక్కడ ప్రస్తావిస్తా ఉంటున్నాడు. నిజంగా మనకెంత శ్రేష్టమైన ధన్యత కదా. ప్రభు మన గతమే కాదు మన భవిష్యత్తును కూడా చూసుకునేవాడు. ఉట్టి గతమే ప్రభు చూసుకుంటే దానివల్ల లాభమే లేదు, ఎందుకంటే మనం నాశనం అయిపోతాం. ప్రభు గతం, ప్రభు మన ప్రస్తుతం, ప్రభు మన భవిష్యత్తుని కూడా చూస్తాడు. ఐగుప్తు దేశం యొక్క ఆ బానిసత్వం నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని కేవలం బయటకు తీసుకొని రావడమే కాదు కానీ ఆయన లోపలికి తీసుకొని వచ్చాడు. ఆయన కనాను వరకు, ఆయన నిత్యత్వం వరకు కూడా వారి పూర్తి బాధ్యతని వహించినట్టు మనం చూడొచ్చు. కనుక మన జీవితాల్లో కూడా మన ధైర్యం ఇదే, మన ప్రభువు గతం, ప్రస్తుతం, భవిష్యత్తు, తరతరాలకు మా నివాస స్థలము నీవే కదా అని మోషే రాస్తాడు. ఇది మన యొక్క శ్రేష్టమైన ధన్యత, మన నమ్మకము. అంతేకాకుండా చివరిది ఐదవదిగా ఆయన చెబుతా ఉంటున్నమాట మూడవ వచనంలో, ఆయన నా నోట కొత్త పాట పెట్టి ఉన్నాడు, నేను ఆయనని స్తుతిస్తాను అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ప్రభు కేవలము భౌతిక పరిస్థితి మార్చడమే కాదు కానీ ఇప్పుడు హృదయ వైఖరి కూడా మారింది, నోటి మాట కూడా మారింది. హృదయ వైఖరి, నోటి మాట, నిజంగా ఈ ఈ రెండు కూడా మార్ మారడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు ఎంత చేసి హృదయం మారకపోతే దానివల్ల లాభం ఏంటి? ప్రభు ఎంత చేసి ఒకవేళ మాట మారకపోతే దానివల్ల లాభం ఏంటి? మాట మారడం హృదయంలో మార్పు ని సూచిస్తూ ఉంటుంది. ఎందుకంటే హృదయం దేంతో నింపబడి ఉంటుంది, మాట నాలుక అదే మాట్లాడుతుంది. కనుక ఇవన్నీ ఏవైతే జరిగే జరిగినప్పుడు ఆ ప్రభు తన మొర విన్నప్పుడు, దగ్గరికి వచ్చినప్పుడు, రక్షించినప్పుడు, తనని స్థిరపరిచినప్పుడు, తన భవిష్యత్తుని భద్రపరిచినప్పుడు, ఆయన నోట ఆయన హృదయాన్ని మార్చి ఆయన నోట కొత్త మాట పాట పెట్టినప్పుడు వాటన్నిటి పర్యవసానాన్ని మూడవ వచనం చివరి భాగంలో రాస్తున్నాడు. అనేకులు చూచి ప్రభు మీద విశ్వాసము పెడతారు. అపోస్తుల కార్యంలో ఇదే పరిస్థితిని మనం చూడొచ్చు. అపోస్తుల కార్యంలో తొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో అనియాస్ అంటే పారాలిటిక్ లేకపోతే పక్షవాయువు వచ్చిన వాడిగా ఉంటున్నప్పుడు పేతురు ఆయన దగ్గరకు వచ్చి, యేసు ప్రభు నిన్ను రక్ష నిన్ను స్వస్థపరుస్తా వచ్చాడు, నువ్వు లే, నీ పరుపు చుట్టుకో అని చెప్పినప్పుడు ఆ ప్రాంతం వారు లుడ్డ, ఆ తర్వాత ఆ షారన్ ప్రాంతం వాళ్ళందరూ అది చూసి అనేకులు ప్రభుని విశ్వసించారు. అంటే ప్రభు చేసే కార్యాలు ప్రభుని విశ్వసించడానికి ఆయన చేసేవాడిగా ఉంచినాడు. అంతేకాకుండా ఆ ఇదే ఇదే మాటలు అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండులో తబిత గురించి కూడా రాయబడతా వచ్చింది. తను చనిపోయినప్పుడు ఆ పేతురు తన దగ్గరికి వెళ్ళి ఆ తనని లేపుతా వచ్చాడు. తనని ఆ లేపినప్పుడు ఆమె ఎప్పుడైతే సజీవురాలుగా లేస్తా వచ్చిందో ఆమెని అక్కడుంటున్న విధవరాలకి, అక్కడుంటున్న ప్రజలకి ఆయన అప్పగిస్తా వచ్చాడు.
ఈ విషయాన్ని విని ఆ ప్రాంతంలో అనేకులు ఆయనను విశ్వసిస్తూ వచ్చారు. కనుక ప్రభు చేసిన కార్యాలని మనము చెప్పడం బట్టి అనేకులు ప్రభుని విశ్వసించాలి. ఇదే ఇది చివరికి వచ్చేటప్పటికి ఇదే మాట అంటున్నాడు తొమ్మిది పది వచనాల్లో, ప్రభా నువ్వు నాకు ఏదైతే చేసావో అది నేను నా వరకే పెట్టుకోను, నేను రహస్యంగా పెట్టుకోను, వాటిని నేను చాటి చెప్తాను, వాటిని నేను అనేకులకి పంచుతాను. ఎందుకు అని అంటే నేను పంచితే అనేకులు నీ మీద విశ్వాసం పెడతారు. కనుక దావీదు ప్రభు దగ్గర నుంచి పొందడమే కాదు, ప్రభుకి ఇవ్వడమే కాదు, స్తుతి కీర్తనలో అనేకులకు కూడా సాక్షిగా ఉంటా ఉంటున్నాడు. నాలుగో వచనం నుంచి పదో వచనం వరకు ఆ ఈ వ్యక్తి ఎలా ప్రతిస్పందిస్తా ఉంటున్నాడో మనం చూడొచ్చు. నాలుగో వచనంలో ఆయన అంటున్నాడు, ఆ నేను గర్విష్ఠుల వైపు చూడను, ప్రభు వైపు మాత్రమే చూస్తాను. ఐదో వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన నా నా పక్షంగా చేసిన మేలు చాలా అమోఘము. ఆరు నుంచి ఎనిమిది చాలా ప్రాముఖ్యమైన వచనాలు. ఎందుకంటే ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదు నుంచి ఏడు వరకు యేసు ప్రభు గురించి రాస్తా ఉంటున్న మాటలుగా మనం చూడొచ్చు. ఇది దావీదు తన అనుభవంలో రాస్తా ఉంటున్నాడు, యేసు ప్రభు గురించి కూడా రాయబడతా వచ్చాడు. యేసు ప్రభు దేవుని చిత్తం చేయడంలో ఆనందించిన వాడిగా ఉంటా వచ్చాడు. ఆ గ్రీకు తర్జుమాలో అంటే ఆరంభ గ్రీకు తర్జుమాలో ఆ ఈ యొక్క ఆ హెబ్రి ఈ కీర్తన నలభై ఆరో వచనం కొంచెం వేరుగా రాశారు. ఇక్కడైతే నా చెవిని పొడిచారు అని రాస్తారు, లేక నా చెవిని తెరిచారు అని రాస్తారు. కానీ ఆ సెప్టుగెనిస్ట్ లో ఆయన నా దేహాన్ని బాగు చేశాడు అని రాస్తున్నాడు. అంటే పూర్తిగా ఆయన సేవించడానికి అందుబాటులోనికి తీసుకొని వచ్చాడు అని రాస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ కేంబ్రిడ్జ్ బైబిల్ ఎంత చక్కగా రాస్తుంది అని అంటే, ఎట్లయితే చెవి ఆయన ఉపదేశం వినడానికి అవసరమో, దేహము ఈ ఉపదేశాన్ని చేయడానికి అవసరం అనే అనువాదముగా రాస్తా వచ్చారు. వీటికి వీటిలన్నిటి ద్వారా దావీదు దేవుని దగ్గర నుంచి పొందడమే కాదు, దేవునికి ఇవ్వడమే కాదు, చుట్టూ ప్రజలకు కూడా తన ప్రభు గురించి ఘనతతో అద్భుతమైన విధానంలో సాక్ష్యం ఇస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభు మా రక్షకుడి నామములో కీర్తిస్తా ఉంటున్నాం. మా జీవితాల్లో ఇలా దేవా నీ దగ్గర నుంచి పొంది మా వరకు ఉంచుకోకుండా నిన్ను ఘనపరుస్తూ జీవించడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.